ఈ వీడియోలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ప్రభుత్వ రంగ సంస్థ ఎంత ఘోరంగా, ఎంత అధ్వాన్నంగా తయారైందో మాట్లాడుకుందాం. ఇది మనందరికీ సంబంధించిన ఒక సమస్య. అదేవిధంగా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించే ప్రయాణికుల కష్టాలు ఏ విధంగా ఉంటాయో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. యాక్చువల్గా ఈ వీడియోలో మూడు విషయాల గురించి మాట్లాడతా. ఒకటి, ఆర్టీసీ బస్సుల పరిస్థితి, రోడ్ల పరిస్థితి రాష్ట్రంలో ఉన్నటువంటి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక కొత్త పథకం రాబోతుంది, దానివల్ల ఈ ఆర్టీసీ సంస్థకి కలిగే నష్టం ఏంటి అనే అంశాల మీద ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇక వీడియోలోకి వెళ్తే కనుక, నేను ఒక 2 రోజుల క్రితం చిన్న పని మీద బయటికి వెళ్ళా. ఆబ్వియస్గా మనం మిడిల్ క్లాస్ వాళ్ళం కాబట్టి మనం ట్రైనో బస్సు చూజ్ చేసుకుంటాం ప్రయాణాలకి. అదేవిధంగా నేను కూడా ఆర్టీసీ బస్సులో ప్రయాణించడం జరిగింది. గతంలో ఆర్టీసీ బస్సులు ఘోరంగా ఉన్న సిచ్యువేషన్ చూశాను, కానీ మరీ ఎంత ఘోరంగా, ఎంత అన్కండిషనల్గా ఉన్న బస్సుని, అన్ఫిట్నెస్గా ఉన్న బస్సుని, అల్ట్రా డీలక్స్ బస్సుని, అది ఒక ఎక్స్ప్రెస్ బస్సు ప్రయాణికుల కోసం ఉపయోగిస్తున్నారంటే కనుక ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆర్టీసీ బస్సుల పరిస్థితి ఏ విధంగా ఉందో నాకు అర్థమైంది. మీకు చిన్న క్లిప్లు వేస్తాను, చూడండి ఒకసారి మీరు. చూశారు కదా, ఆ బస్సు యొక్క రూఫ్ టాప్ ఏమో మొత్తం పోయింది, అది ఊగిపోతుంది, ఎప్పుడు ఊడిపడిపోతుందో తెలీదు. బస్సులో సీట్లు ఏం బాగాలేదు. ఎతుక్కుండి ఎతుక్కుండి ఒక సీట్ ఎతుక్కుండి కూర్చున్నాను. పోన్లేరా బాబు ఏదో రకంగా తీసుకెళ్తున్నాడు అంటే బస్సు స్టార్ట్ అయిన కాసేపటికి తలపోటు స్టార్ట్ అయిపోయింది. ఆ బస్సు నుండి వచ్చే సౌండ్ అంత ఘోరంగా ఉంది, అంత ఘోరంగా ఉంది లిటరల్గా. మనం 120 రూపాయలు 130 రూపాయలు పేమెంట్ చేసాం ఆ ప్రయాణానికి. ఇంచుమించుగా ఒక 160 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఒక అల్ట్రా డీలక్స్ బస్సు అది. ఆర్టీసీ ప్రభుత్వ రంగ సంస్థ నడుపుతున్న ఆర్టీసీ అంటే ఎంత ఘోరంగా, ఎంత అధ్వాన్నంగా ఉన్నప్పటికీ, ప్రజలకి ఎంత ఇబ్బందిగా ఉన్నప్పటికీ ఏ ప్రభుత్వాలు అధికారంలో ఉన్న ఆర్టీసీ బస్సులను అదే విధంగా నడుపుకుంటూ పోతున్నారు. ప్రజలు కూడా గుడ్లో మెల్ల అదే బస్సులో ఎక్కి వెళ్ళిపోతారు. ఆర్టీసీ బస్సు పరిస్థితులు అవి. కొంచెమే చెప్పాను నేను లిటరల్గా. ఈ అల్ట్రా డీలక్స్ బస్సు పరిస్థితి ఈ విధంగా ఉందంటే ఇంకా పల్లె వెలుగు బస్సులు వాటి పరిస్థితి ఎలా ఉంటుందో మీకు అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఇక ఆర్టీసీ బస్సుల విషయం పక్కన పెడితే కనుక రోడ్ల విషయానికి వెళ్దాం. మీకు క్లిప్ ప్లే చేసినప్పుడు బీభత్సమైన షివరింగ్ వస్తుంది కదా, అక్కడ ఉన్నటువంటి రోడ్ల పరిస్థితి అంత ఘోరంగా ఉన్నది కాబట్టి ఆ బస్సు అంత పైకి కిందకి డ్యాన్స్ చేస్తుంది.
ఒక రకంగా ఆర్టీసీ బస్సులు పోవటానికి కూడా కారణం రోడ్లు. రోడ్లు సరిగ్గా ఉంటే బస్సులు కొంతకాలం మన్నుతాయి, అదేవిధంగా ఫిట్నెస్గా ఉంటాయి, మైలేజ్ కూడా ఇస్తాయి, ఎంతో కొంత ఆదాయాన్ని పోజేసుకోవచ్చు రోడ్లు సరిగ్గా ఉంటే. బస్సులు ఎప్పటికప్పుడు పోతూ ఉంటే వాటికి పెట్టుబడి పెట్టడమే సరిపోతూ ఉంటే ఒక పక్కన రోడ్లు లేరు, ఆ పోయిన బస్సుల్ని ఏదో రకంగా తిప్పేస్తారు ఆల్టరేషన్ చేసి. రూఫ్ టాప్ ఊడి పడిపోయేలా ఉంది లిటరల్గా. ఈ బస్సు నుండి వచ్చే రేకు డబ్బా సౌండు, అది వినలేక తలపోటు, రోడ్డు బాగోపోవడం వల్ల ఆ కుదుపులకి బాడీ పెయిన్స్, నడుము నొప్పి వచ్చింది లిటరల్గా ఆ ప్రయాణంలో నాకు. డబ్బులు చెల్లించుకుని మరి ఇబ్బందులు తెచ్చుకోవడం అంటే ఇదేనేమో. ఈ రోడ్లు బాగాలేదు, బస్సులు బాగాలేదు, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి ఇది. దీనికి తోడుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో లేడీస్ అందరికీ ఉచిత బస్సు పథకం తీసుకొస్తాను అని చెప్పారు. పొరపాటున కనుక ఆ పథకం కనుక తీసుకొచ్చారనుకో, ఆర్టీసీ బస్సులు పూర్తిగా దివాలా తీసేస్తాయి ఆంధ్రప్రదేశ్లో, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఈ బస్సు సిచ్యువేషన్ చూసిన తర్వాతనే ఆంధ్రప్రదేశ్లో ఆర్టీసీ సంస్థ ఎంత ఘోరంగా ఉందో అర్థమవుతుంది. అసలే నష్టాల్లో ఉంది, దానికి తోడు ఉచిత పథకం అనేది ఒకటి తీసుకొచ్చి ఎందుకో ఉపయోగపడింది. రోడ్లు, ఆర్టీసీ బస్సులు చక్కగా ఉంటే కనుక ప్రయాణించే ప్రయాణికులు ఖర్చు పెట్టి ప్రయాణిస్తారు సుఖంగా. వాళ్ళేమి మాకు ప్రయాణాలకి ఉచితం ఇవ్వండి అని చెప్పి మక్కువగా ఏం కోరుకోవట్లేదు. రోడ్లు అదేవిధంగా బస్సులు కండిషన్ కరెక్ట్గా ఉంటే సేఫ్గా ప్రయాణిస్తారు, హ్యాపీ హ్యాపీ జర్నీ ఉంటుంది వాళ్ళకి. అంతేగాని ఉచిత పథకం తీసుకొచ్చి మేము ఏదో చేసేస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలకి, లేడీస్కి ఉచితం ఇచ్చేస్తున్నాం అంటే కనుక అది శుద్ధ వేస్ట్ పథకం. మనం పథకాలు ఇచ్చేటప్పుడు ఆ పథకం వల్ల ఆ సంస్థకి ఏదన్నా నష్టం జరుగుతుందా, దానివల్ల మనకి ఏ విధంగా ఎఫెక్ట్ జరుగుతుందో కూడా ఆలోచించుకోవాలి. ఖచ్చితంగా ఆ పథకం తీసుకొస్తే ఆ సంస్థకి ఎఫెక్ట్ జరుగుతుంది. ఆల్రెడీ దివాలా తీసేసే స్థితిలో ఉంది ఆర్టీసీ సంస్థ. మళ్ళీ ఈ పథకం తీసుకొస్తే కనుక ఖచ్చితంగా ఇంకా దివాలా తీస్తుంది పూర్తిగా. దానివల్ల మనకు జరిగే ఉపయోగం ఏమన్నా ఉందంటే ఏమీ లేదు, ఏమీ లేదు. మనం ప్రయాణించే ప్రయాణం సుఖంగా ప్రయాణించాం, ఇబ్బందులతోనే ప్రయాణిస్తాం. ఉచితం ఉంటే ఏం ఉపయోగం? మీరు అనుకోవచ్చు, అది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ హామీ నెరవేరుస్తానందే, నువ్వు కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ ఏమో, అందుకనే ఆ పథకం అమలు చేయాల్సిన అవసరం లేదు అనే విధంగా మాట్లాడుతున్నావు అని అనుకోవచ్చు మీరు. పథకం అమలు చేసేదానికంటే మనకు కావాల్సింది రోడ్లు, బస్సులు ఫిట్నెస్గా ఉండి సేఫ్ ప్రయాణం ఉంటే కనుక ఇంకా అంతకు మించింది కావాల్సింది ఏం లేదు, పథకాలు అవసరం లేదు దానికి. అది నేను ఇక్కడ మాట్లాడే అంశం. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, అదేవిధంగా టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, ప్రయాణించే ప్రయాణికులకి సురక్షితమైన ప్రయాణం ఉండాలి. ఆర్టీసీ బస్సుల మీద రాసి ఉంటుంది కదా, ఆ సురక్షితమైన ప్రయాణం అయితే నాకు కనిపించట్లేదు దాంట్లో.
అత్యంత ఘోరంగా, అత్యంత అధ్వానమైన పరిస్థితిలో ఆ బస్సులో ప్రయాణించి అష్ట కష్టాలు పడి ఇంటికి వచ్చాను. నిజంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించే ప్రయాణికుల కష్టాలు ఏ విధంగా ఉన్నాయో, మీరు ఏ విధంగా గమనించారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది కేవలం నా అభిప్రాయం మాత్రమే. మీ అభిప్రాయం ఏంటో కూడా రాష్ట్ర ప్రజలు చూడాలి కదా, తెలియజేయండి.